హాయ్, నమస్తే రైతు సోదరులందరికీ. నేను రఘుపతి, వరంగల్ నుంచి. నేను గత 5 రోజుల కింద ఫోర్డ్ మందు స్ప్రే చేయడం జరిగింది. 5 రోజుల తర్వాత నా చేనులో కింది ముడత కానీ పై ముడత ఇంత గ్రీనిష్గా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. నాకు ఖమ్మం నుంచి వెంకటేష్ అనే కృషి అగ్రో సైన్స్ నుంచి వెంకటేష్ అన్న నాకు రిఫర్ చేశాడు. నేను పోయిన ఆదివారం రోజు స్ప్రే చేసిన. ఈరోజు వచ్చి చూసేవారికి గ్రీనిష్గా మంచిగా కింది ముడత కానీ పై ముడత జీడ మొత్తం క్లియర్ అయిపోయింది. హ్యాపీ అనిపిస్తుంది. దీని ద్వారా ఫోర్డ్ అందరూ రైతులు అందరూ ప్రతి ఒక్కరు కొట్టవలసిందిగా మనవి. తక్కువ ధరకి, మందు కూడా పెద్దగా రేటు కూడా ఎక్కువ ఏం లేదు, తక్కువ ధరకే వచ్చింది. 600 ఏమో పడుతుంది ఫ్రెండ్స్. ఇది నేను 5 రోజుల కింద కొట్టిన చేను అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెంట్గా ఉంది. ఇది మాత్రం గ్రీనిష్గా వచ్చింది, పూత మాత్రం నెంబర్ 1గా వచ్చిందండి. చూడండి, మీరే చూడండి, ఆకు ఎంత పలచదనం ఉంది. రైతులు అందరూ స్ప్రే చేసుకోవాలని మనవి. రైతు సోదరులు గమనించగలరు. ఇది ఇదా ఉందండి చేను. మెయిన్గా ఏంటంటే కింది ముడత, పై ముడత, తెల్లదోమ, పచ్చదోమ, జీడ అన్నీ క్లియర్ అయిపోయినాయి. నేను స్ప్రే చేసి 5 రోజులు మాత్రమే. ఈ రోజు వచ్చి నేను నా చేనుని పరీక్షించబట్టి చూస్తే చిన్న గ్రీనిష్గా పచ్చదనంతో హ్యాపీ అనిపించింది నాకైతే. తప్పకుండా రైతులందరూ ఫోర్డ్ని కొట్టండి. మన కృషి ఖమ్మంలోని కృషి అగ్రిసైన్స్ వెంకటేష్ ద్వారా తెలుసుకొని దీన్ని తెప్పించుకుని ఆన్లైన్లో తెప్పించుకొని కొట్టినాను. ఫస్ట్ చెప్తే నేను నమ్మలేదు. సరే ఎందుకైనా మంచిది, పెద్దగా ఏమవుతుంది ఆ డబ్బులతో అని చెప్పేసి తీసుకొచ్చి స్ప్రే చేశాను. ఎంత హైలైట్ ఉందండి. దాదాపు నేను కొట్టిన తర్వాత నా పక్క పొంటి రైతులు కూడా వచ్చేసి, నేను లేకముందు వచ్చి దీన్ని పరీక్ష పెట్టి చూసి నాకు ఫోన్ చేసి, "ఏ రఘు, నువ్వు ఇది కొట్టిన మందు బాగుంది, ఇది ఎక్కడి నుంచి తెప్పించినావు" అని చెప్పేసి ఆల్రెడీ ఒక 10 ఎకరాలకి వాళ్ళు ఆల్రెడీ కూడా ఆర్డర్ పెట్టమని చెప్పారు. ఇదే రోజు మళ్ళీ ఆర్డర్ కూడా పెట్టాను, వాళ్ళతో కూడా స్ప్రే చేయిస్తా. ధన్యవాదాలు.